భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
చెలి కదిలినే తన చెలులతోను నిజ సుమంగళి భామిని నవ స్వప్న రాజిత సుందరి శుభమత్త కుంజర గామిని. అనురాగ పూరిత రాగ సాగరి భావ పరభృత నందిని మంజీర నూపుర సహిత కంకణ నాద స్వర గణ పావని. జానకి మదిని చిందేను శృతులే, శృతులే, వదనమందున నగవులు మెరిసే, నగవులు మెరిసే. వరుడే రాముడు జానకి వధువు, వరుడే రాముడు జానకి వధువు, వడి వడి సాగండి. పాడరే ఇక మంగళ గౌరీ, పాడరే ఇక మంగళ గౌరీ.
చిలికే వరాలే పల్లవించెనే ప్రేమ కథ శృతి చేసే. ఆ నగరవాసులు చేసే జయధ్వని పుణ్య జంటల సడివిని, పుణ్య జంటల సడివిని, పుణ్య జంటల సడివిని. ఆ మండపమున యోగి వరులామోదముద్ర తెలిపిరే ఆ పరమనిష్ట భాగ్యవంతుడు జనకునే దీవించిరే.
జనకునే దీవించిరే, జనకునే దీవించిరే. వధువరులు సాగి నమస్కరించి శ్రద్ధతో కుల గురులకే.
ఆ పాణిగ్రహణ విధాన విధులకు మునులు సమ్మతి తెలిపిరే.
శుభయోగ పూరితమైన వేడుక చూడ కన్నులు చాలవే.
ఆ జనక భూపతి తాను కన్యాదానమును గావించెనే.
దానమును గావించెనే, దానమును గావించెనే.
ఇయం సీతా మమ సుతా సహధర్మచరీ తవ ప్రతీక్ష చైనాం భద్రం తే పాణిం గ్రహణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా ఛాయేవానుగతా సదా.
హిమవన్న గజ గిరిజా మహేశ్వరి జంటను దీవించెనే.
జంటను దీవించెనే.
ఆ జనక భూపతి వధూవరులనే విశ్వవిధికే సమర్పించే.
విశ్వవిధికే సమర్పించే, విశ్వవిధికే సమర్పించే, విశ్వవిధికే సమర్పించే.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సీత రఘువర సన్నిధిలో మెరిసినది, అదే అదే మెరిసినది వెన్నెలలా సాగే రాగ సమార్జనలో మెరిసినది, అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో.
సుమదళ నయన మైథిలీ దేవి సకల రాగమయ సాధనలేలే అవనిజ మధుర మనోహరు చింత ఊహల బంగారు ఊయలలూగి అమృతవాహిని ఆ మదిలోన కదిలెను తరగలుగా మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో. దశరథ నృపులు ప్రసన్నులు ఐరి జనక నరేంద్రులు ధన్యులు ఐరి పదే పదే సంతోష స్వరాలే సంభ్రమ పుణ్య పదాలను మొసరి త్రిలోకాలలో సర్వజనులలో వేడుకలు తెలిపే మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో. మునివర జనులు పలికిరే మనసా మధుర దీవెనలు అందించేరే రాముని సీతను కన్నులగాంచి కృపతో దయతో మమ దీపించి రఘుకుల వీరుడు రాముని చూసి జన్మ ధరించాలి. మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా మెరిసినది అదే అదే మెరిసినది వెన్నెలలా సీత రఘువర సన్నిధిలో. మాండవీ శృత కీర్తి ఊర్మిళనే ప్రీతిగా జనకుడు పలకరించేరే.
భరత లక్ష్మణ శత్రుఘ్నులను ముని వశిష్ఠుడే ఆశీర్వదించే, ముని వశిష్ఠుడే ఆశీర్వదించే, ముని వశిష్ఠుడే ఆశీర్వదించే.
మహారాజా, తమ వియ్యంకులమయ్యాక మాకు ప్రత్యేక గౌరవం లభించింది. నన్ను మీరు తమ ప్రియమైన సేవకునిగా భావించండి. ఈ నలుగురిని తమ దాసీలుగా, తమ పరిచారికలుగా భావించి వారి తప్పులను క్షమించాలి.
తమరేమంటున్నారు మహారాజు జనక? తమ గారాల కుమార్తెలు నాలుగు అమూల్య రత్నాలు కదా. వాటి ప్రకాశంతో అయోధ్య రాజమందిరానికి శోభ ద్విగుణీకృతమవుతుంది. నేడు తమ దానంతో మా ఆశలు సఫలీకృతమయ్యాయి. తమ స్నేహ ఔదార్యాలతో మా సూర్యవంశానికే వన్నె తెచ్చారు.
ఉల్లాసాలన్నీ ఊరేనంట ఆ జంటల్లోన ఈనాడులే.
సతులే పతుల వెంట చేరి తోడు నీడై సాగేనులే.
కలిసి మెలిసి సతీపతులే కులదేవతనే కొలిచేరులే. ఆ దేవిని ప్రార్థించి విధిగా పూజ చేసేరులే.
ఆ దేవి దీవించేనంట అందరినీ చిరాయువుగా.
శుభ సన్మంగళ శోభలలో మురిసిరిలే ఆ దంపతులే.
ఆ వధూవరుల మనసులలో పొంగే ప్రేమ స్వరం, శుభ సన్మంగళ శోభలలో మురిసిరి దంపతులే, మురిసిరి దంపతులే.
ఎంత ఉత్సాహంతో మనసు పులకరిస్తున్నా సరే, పుత్రికల వివాహం అయిన తరువాత మనోస్థితి చాలా క్షీణించినది. నా ఎదలో గాయం చేసి ఉన్న సర్వస్వాన్ని వెంట తీసుకెళ్తున్నారే. మానసికంగా ఎంతగానో దిగజారాను. నా గుండెలో శోకాన్ని కదిలించి వెళుతున్నారే. కానీ ఆశీర్వదించి తీరాలే. వివాహానికి వియోగానికి మధ్య ఎంతటి వ్యధ నేను చెందవలసి వచ్చినది. వియోగ క్షణాలు ఆసన్నమయ్యే కొలది నా హృదయంలో చీకటి ఆవరించి నన్ను కదిలిస్తున్నదే. ఈనాడు వాళ్ళత్తవారింటికి వెళ్లే ముందే మేం మరణిస్తావేమో.
కాదు, అలా ఎన్నడూ జరగదు. శోకించవలసింది, దాన్ని కాదనలేం. మీరు తమ చేతులతో తమ పుత్రికలను పల్లకీలో కూర్చోబెట్టి సాగనంపాలి. ఆనవాయితీ అదే కదా.
ఏమిటి ఆనవాయితీ? ఈ మాతాపితలు ఆడపిల్లల్ని ఎంత ప్రేమతో పెంచి పెద్ద చేసినా తిరిగి వాళ్లను ఒకనాడు తామే బిడ్డలను పరగృహాలకు పంపించాలి కదా. మనసు విధ విధాలుగా కంపిస్తున్నదే. తమ పతుల సన్నిధిలో వారికి ఎలాంటి సమస్యలొస్తాయో అక్కడెవరు చూస్తారు ప్రేమతో? అచట దుఃఖం కలిగితే ఎవరితో తమ బాధ చెప్పుకోవాలి వారు?
మీరు కూడా ఎంతగానో దుఃఖిస్తున్నారు. ఎవరితో మీ బాధను చెప్పుకుంటున్నారు? మీ పతితోనే కదా.
ఇంకెవరితో నా బాధ చెప్పుకోగలను?
మిమ్మల్ని ఆనాడు సాగనంపే వేళలో కూడా మీ అమ్మగారు ఇలాగే శోకించి ఉంటారు, నా కూతురు పతి గృహంలో ఎవరితో బాధలు చెప్పుకుంటుందా అని. చూడండి, నేడు మీరు జనకుని ఇంట ఈ పరివారంతో మీ పతి సమీపంలో ఎంత ఆనందిస్తున్నారు. ఆ ఆనందం తమ పుత్రికలు కూడా పొందాలిగా. ఈ రాకుమార్తెలు కూడా తమ తమ భర్తలతో సుఖించాలని దీవించి సాగనంపండి మహారాణి.
అది చాలా కష్టతరం గురుమాత.
మాతృహృదయానికి మరింకేమీ అర్థం కావు. కేవలం మమత గురించే తెలుస్తుంది.
తమరలా యోచించకండి మహారాణి. మీరు రాజా జనకుని భార్య కదా. జనకపతి లౌకిక మోహాలు జయించి సిద్ధినార్జించారు. వారి రాణిగా ఇలా చింతించవచ్చునా? ఇది ఉచితం కాదు తల్లి.
వారి సిద్ధిని గురించి మీరు చెప్తున్నారు. వారి అవస్థను గ్రహించలేదే తమరు. అమ్మాయిలింకా ఇంటనే ఉన్నారు. కానీ భిక్షకుడిలా చేతులు జోడించి మహారాజు దశరథుని వద్ద దీనంగా అర్థిస్తున్నారే.
మా పుత్రికలను ఇంత త్వరగా సాగనంపజాలం మహారాజా. పుత్రికా వ్యామోహం మాకు ఉన్న బాధ్యతలను, మా జ్ఞానాన్ని, సర్వస్వాన్ని వికలితం చేసింది. మమ్మల్ని గ్రహించని అయోధ్యానాథ, ఇతడు తాము కొన్ని దినాలు మాతో ఉండేందుకు సమ్మతిస్తే ఈ జనకుడు కృతార్థుడవుతాడు.
మంచిది. ఇంతగా చెప్పాలా మిథిలేశ్వర? తమ ఇష్టానుసారం ఇక్కడే మేముంటాం. ఎప్పుడు వెళ్ళమంటే మేము అప్పుడే బయలుదేరుతాం. ఈ దశరథుడు మాట తప్పడు.
వారు ఒకే మాట రాశారు, మహారాజు జనకులు ఇంకా అనుమతించలేదట, అందుకే ఇప్పట్లో రాలేమని.
చక్కగానే రాశారు. మిథులాధీశులు అనుమతిస్తేనే కదా రాగలరు.
మహారాజులు మన గురించి ఆలోచించాలి కదా. మనకు నిరీక్షణలోనే కాలం గడుస్తుంది. ఎప్పుడు వాళ్ళొచ్చేది? ఎప్పుడు మనం కోడళ్లను చూసేది?
మనతో పాటు ఈ అయోధ్యానగర్ ప్రజలంతా వారిని ఆహ్వానించుటకై సదా సంసిద్ధులుగానే ఉన్నారు. వారు ఏ క్షణంలో వస్తారు మనం కూడా ఎదురు చూస్తున్నాం. ఇక్కడ అందరి దృష్టి మిథిల నుంచి వచ్చేవారిపైనే ఉంది.
ఇప్పుడు మనం ఒక ప్రత్యేక దూతన మహారాజు వద్దకు పంపించి నివేదించమందాము. మేమెంతగానో నిరీక్షిస్తున్నాము, త్వరగా మా కోడళ్లను తీసుకురండి అని.
మహారాజు మాట తప్పేవారవుతారే. వారు జనక మహారాజు హృదయాన్ని బాధించదలుచుకునుండరు.
ఏమిటక్కా అంత చక్కగా ఆయన్ని సమర్థిస్తున్నారు? మహారాజులు మాట తప్పే అవకాశం లేనే లేదు. మనం వరుల పక్షం వాళ్ళం. మనం ఏం చెయ్యమంటే కన్యాపక్షం వాళ్ళు అలా జరిపించి తీరాలి.
అది కాదు ఆర్యసుమంత, మేము మా నోటితో మహారాజు జనకులతో అధికార సహితంగా ఆదేశించలేం. ఎంతైనా వరుణిపితలం, తమ పుత్రికలను తరలించండి, రామవియోగం మేం తట్టుకోజాలం. ఆత్మీయులకు దూరమైతే బాధ ఎలాంటిదో ఆ అనుభవం మాకుందని. కానీ జనకరాజు తమ పుత్రికలకు శాశ్వతంగా దూరం కావాలే. వారి భయాందోళనలు ఎవరు తీర్చగలరు?
తమ మనసులోని సున్నిత భావన తమ ఔన్నత్యానికి ఉచితమే మహారాజా. కానీ ఆ భావనా వేదనలో ఒక నిజం మర్చిపోరాదు. తమరొక రాజ్యానికి పరిపాలకులు. ఎన్నో దినాలు రాజు విదేశాలలో ఉండుట ఉచితం కాదు కదా.
ఒరే తమ్ముడు, త్వరగా కానీరా. మనకి తెలుసుగా పెళ్లివారు ఈరోజు వెళ్ళిపోతున్నారని.
ఆగవయ్యా, పెళ్లివాళ్లు అప్పుడే వెళ్ళర్లే. మన మహారాజు జనకులు ఒప్పుకోవాలి కదా.
ఎంతకాలం మన మహారాజు దశరథుడు మౌనంగానే ఉంటారు? మన మహారాజులు వారు చెంతనే ఉన్నారు కదా, ఏదో ఒక కారణం చెప్తూనే వారిని ఆప్చేస్తూ ఉంటారు.
సరేనయ్యా, ఎంతకాలం ఆపు చేస్తారు ఆడపిల్లల్ని అత్తారింటికి పంపించకుండా?
కన్నవాళ్లంతా అంతేనయ్యా, ఆడపిల్లల్ని పంపించలేరు. అలా పంపించకుండా తమ దగ్గరే ఉంచుకోనూ లేరు. పిల్లల పెళ్లి ఎంత సంతోషకరమైనా వాళ్ళను వదిలి ఉండాలంటే చాలా బాధపడతారు. అదేరా మమకారం అంటే. అందుకే వదిలిపెట్టలేరురా. ఎవరైనా ఆ మమకారంలో చిక్కుకోవలసిందే, తప్పదు.
ఉత్తమురాలైన సీతలాంటి కూతురుంటే మహారాజు జనకుల్లాంటి మహాయోగులు కూడా సర్వం మర్చిపోతారు.
దేశంలో తమలాంటి రాజయోగీశ్వరులే ఈ మోహజలంలో బంధితులైతే ఈ రాజ్య ప్రజలను ఎవరు రక్షిస్తారు? మహారాజా, తమరి విధానం సకల జనుల జీవన్ముక్తి సిద్ధికి నిదర్శనం కాదా?
మునిరాజా, మహామహాయోగులైన మహామహాశూరులైన బిడ్డల వియోగ దుఃఖాన్ని సహించలేరు కదా. మా హృదయాన్ని ఖండించి తీసి ఇచ్చుటకైనా సంసిద్ధులమే. కానీ పుత్రికను సాగనంపాలంటే మనస్కరించుటలేదు.
రాజా, మీ మనసులో కలిగిన వేదన మా మనసులోనూ ఉన్నది. కానీ తమరు చేతులారా కన్యాదానం చేసిన పిదప పుత్రిక పరహస్తగతం గదా.
ఇప్పుడు సీత మరొక ఇంటి ఇల్లాలైంది. తమ వంటి జ్ఞానికి ఈ మాట విశదపరిచే అవసరం లేదు కదా.
నిజమే ఋషి పుంగవ, నిజమే. శతానంద, మహారాణి కెరిగించండి. రాకుమార్తెలను సాగనంపుటకు సన్నాహాలు చేయాలి.
విశ్వామిత్ర, శతానందుని ద్వారా సందేశం పంపించారు విదేహరాజు జనకులు. సీతను సాగనంపుటకు సిద్ధం చేస్తున్నారు. మహారాజులు తమ నలుగురు రాకుమార్తెలను రాణివాసానికై పంపిస్తున్నారు, సకల సన్మాన సత్కారాలతో సహా.
పితృశ్రీ మీకు ఇచ్చినది ఇదే. త్రిలోకాలలోనూ నీకు శోభను కలిగిస్తుంది. మాతగా నీకు గృహధర్మ జ్ఞానాన్ని అందిస్తున్నాను. నీ జీవనరథ ప్రయాణంలో నీవు కర్తవ్యాన్ని ధర్మాన్ని అనుసరించాలి. మీరంతా ఒక్కటి గుర్తుంచుకోండి, ఏ స్త్రీకైనా భర్తను మించినటువంటి భగవంతుడు లేనేలేడు. తన పతి పాదసేవ కంటే సాధుజనుల, మహాత్ముల, దేవతల ఏ భగవంతుని పూజ అధికం కాదు. స్త్రీకి ముఖ్య కర్తవ్యం ఒక్కటే, స్వధర్మంలో స్వార్థం త్యజించి తన పతి క్షేమానికై అనుక్షణం శ్రమించి తీరాలి. అదే ఇల్లాలి పూజ, అదే ఇల్లాలి తపస్సు. శాస్త్రాలలో స్త్రీకి పతిసేవ కంటే మించిన ఎలాంటి తపోవిధానమూ లేదు. ఏ స్త్రీ అయినా మనస వాచ కర్మణ పాతివ్రత్యాన్ని పాటిస్తుందో ఆ ఇల్లాలికి ఎవరి ఆశీర్వాదమూ అవసరం లేదు. దేవతలు కూడా తలుంచుతారు. భగవంతుడు కూడా స్వయంగా ఆమె ఆజ్ఞలకు ఆధీనుడవుతాడు. పతి యొక్క కర్తవ్య పాలనలో స్త్రీ అతని సహధర్మచారిణిగా, తోడు నీడగా సహకరించాలి. స్త్రీ సర్వదా తన పతి మాతాపితలను సేవించాలి. ఆ సేవయే సర్వోత్తమ ధర్మం. అత్త మామల పదముల పూజ ఉత్తమ నారీ ధర్మము కాదా అని శాస్త్రంలోనే ఉంది. రాజుతోనూ పతితోనూ వినయంతో సవ్యంగా మాట్లాడాలి. వాగ్వివాదాలలో శృతిమించి మాట్లాడరాదు. దాని యొక్క ఫలితం నష్టం కలిగిస్తుంది. అప్పుడప్పుడు అనర్థాలకు దారితీస్తుంది. నీ అత్తవారింటిని దేవాలయంగా భావించాలి. ఆ ఇంట నీవు ఎప్పుడూ స్వాభిమానాన్ని ప్రదర్శించరాదు. నీ ఆత్మాభిమానాన్ని హద్దుల్లో ఉంచుకోవాలి. అందర్నీ మన్నించడం అలవర్చుకోవాలి. నీ పుట్టింటి వైభవాన్ని మర్చిపోవాలి.
మహారాణి, నలుగురు రాకుమారులు అక్కడ రాజమందిరంలో ఎదురు చూస్తున్నారు. మీరు వెనువెంటనే రాకుమార్తెలను సిద్ధం చేయించాలని మహారాజు గారు ఆజ్ఞాపించారు.
అలాగే అలాగే. చెలికత్తెలందరికీ తెలియజేయండి. జాగ్రత్తగా తీసుకువెళ్ళమని చెప్పండి. కావలసినవి సమకూర్చమనండి.